Welcome to Star9 News.
డి.హిరేహాల్ మండలంలోని నాగలాపురం గ్రామంలో మండల కన్వీనర్ యు.హనుమంత రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటికి ప్రచారంలో భాగంగా సూపర్ 6 కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హనుమంతరెడ్డి మాట్లాడుతూ టీడీపీతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని తెలియజేశారు. ప్రతి గడప గడపకు వెళ్లి టీడీపీ ప్రకటించిన సూపర్ 6 మినీ మేనిఫెస్టో కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మండల convener Hanumanthareddy, Telugu Desam party state legal secretary KLV Prasad, KVPS Somanagouda, Koti Basava, Balava Kalava Anil Kumar, Patel Ajay Reddy, cluster incharge Mohan Reddy, Sriramulu, Mondi Mallikarjuna, Pulukurthi Donappa, K Mahesh, OKR Mallikarjuna, Malikethi TDP incharge Mariswamy, Nagalapuram Mallikarjuna Goud, Govinda, NP Mallikarjuna Goud, Narayaswamy, Thimmaiah, Venkateshlu, KC Hanumantha, Charlapalli Mallikarjuna Reddy తదితరులు పాల్గొన్నారు.
ప్రతి ఇంటికి వెళ్ళి సూపర్ 6 గురించి, chandrababu naidu గారు ప్రవేశపెట్టిన సూపర్ 6 గురించి ఈ ప్రతి మహిళకి, ప్రతి ఇంట్లో ఉన్న పెద్దలకు అందరికీ తెలియజేయడం జరిగింది. ఈరోజు ఏ గడప తొక్కినా, ఏ ఇంటికి వెళ్ళినా భవిష్యత్తు తెలుగుదేశం పార్టీదే, గెలిచేది కాలువ శ్రీనివాసులు గారే, ఎంపీ అభ్యర్థిగా అంబికా లక్ష్మీనారాయణ గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తామని చెప్తున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాల కాలంలో అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది. ఈరోజు chandrababu naidu గారు ప్రవేశపెట్టిన పథకాలు ఒకటి ఆలోచిస్తే ప్రతి పేదోడు కూడా గర్వంగా బతకాలి, గౌరవంగా బతకాలనే ఉద్దేశంతో chandrababu naidu గారు ఈరోజు సూపర్ 6 కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ప్రతి మహిళ కూడా చెప్తాంది, 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీ ఇస్తున్నారు. ఏ ప్రభుత్వం ఇచ్చింది ఇంతకుముందు? మహిళలకు గ్యాస్ సిలిండర్ ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీ, chandrababu naidu గారిది. కాబట్టి ఈరోజు మళ్ళీ మేము తెలుగుదేశం పార్టీకి ఓటేస్తాము. నాగలాపురం గ్రామం నుంచి కనీసం అంటే 500 పైచిలకు మెజార్టీ ఇస్తామని చెప్పేసి అందరూ చెప్తున్నారు. చాలా సంతోషం వేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా కాలువ శ్రీనివాసన్న గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా అఖండ విజయం సాధిస్తారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
మేము ఓటు అడిగేదానికి ముందే వాళ్ళందరూ కూడా లేదు, మేము ఈసారి డిసైడ్ అయిపోయినాము, తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తామని చెప్పడం చాలా సంతోషకరమైంది మాకు. ఎందుకంటే ఎక్కడ పోయినా నేను దాదాపు కొన్ని గ్రామాలు తిరిగినాను, టౌన్లో కూడా కొన్ని వార్డులు తిరిగినాను, ఎక్కడ పోయినా ఈసారి మాత్రము ఎవరు ముఖంలోనే చూడి మనం పోతే నవ్వుతో వాళ్ళు మనల్ని రిసీవ్ చేసుకుంటుండే పరిస్థితి గమనిస్తుంటే ఖచ్చితంగా మంచి మెజారిటీ వస్తుంది తెలుగుదేశం పార్టీకి కూడా అని చెప్పి అందరికి కూడా నమ్మకం కలుగుతుంది రోజు. సో అందరిని కూడా ఒకటే నేను అభ్యర్థిస్తున్నాను, ఈసారి రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, మరి రాయదుర్గం ఇక్కడ అభివృద్ధి చెందాలంటే పైన అక్కడ chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలా, మరి మన కాలువ శ్రీనివాసన్ గారు మంత్రి అయితేనే మనకి బీటీపీ జలాల నుంచి నీళ్లు తేవడం అయితేనేమి, ప్రతి 1,00,000 ఎకరాల వరకు ఇది సాగునీరు అందించాలా ప్రతి ఎకరాకు కూడా అనేది ఆయన సంకల్పం ఏదైతే ఉందో ఖచ్చితంగా అది సాధ్యపడుతుంది ఆయన వల్లే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఉంతుకల్లా కూడా ఇక్కడే మన పక్కలో ఒక రిజర్వేర్ కూడా ఒక నిర్మాణం చేపట్టే ఒక యోచనలో కాలువ శ్రీనివాసన్న గారు ఉన్నట్లు ఇంతకు ముందే మేము అన్ని ఊర్లో తిరిగినప్పుడు కూడా చెప్పినాము. సో అభివృద్ధి చేసే ప్రభుత్వం మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని చెప్పి అడుగుతూ మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ
జై హింద్, జై తెలుగుదేశం.
ఈరోజు రాయదుర్గం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి అయిన శ్రీ కాలవ శ్రీనివాసులు గారి గురించి మనం ప్రచారం చేయడం జరుగుతుంది. నాగలాపురం పంచాయతీ డి.హిరేహాల్ మండలంలో విస్తృతంగా ఈరోజు మనం ప్రచారం చేశాము. ప్రజలందరూ మన కూటమి వైపే చూస్తున్నారు. అభివృద్ధి ఈ 4.5 ఏళ్లలో ఎటువంటి అభివృద్ధి